రూరల్ నియోజకవర్గంలో ఇరవై నాలుగో డివిజన్లో కల్లూరుపల్లిలో ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నగర మేయర్ పోట్లూరు స్రవంతి గారు, స్థానిక కార్పొరేటర్ శాంతి గారు, అదేవిధంగా ఈ పార్టీ డి డివిజన్ అధ్యక్షులు అరవ శ్రీను గారు, ఇంకా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ ప్రాంత వాసులు, పెద్దలందరితో కలిసి కూడా ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఏదైతే ముఖ్యమంత్రి ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు గడప గడపకు మన ప్రభుత్వం పేరిట కార్యక్రమం పెట్టినారో ఆ కార్యక్రమంలో భాగంగా శాసనసభ్యులు సోదరులు శ్రీధర్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఈ గడప గడపకి పర్యటించేటప్పుడు ఈ ప్రాంత వాసులందరూ కూడా ఇక్కడ రోడ్ల పరిస్థితిని, డ్రైన్ల పరిస్థితిని కూడా వారికి చెప్పడం, వెను వెంటనే వారు అధికారులతో మాట్లాడి ఆ గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో తీసుకుని ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం. ఇటీవల కాలంలో కల్లూరుపల్లిలో చాలా సిమెంట్ రోడ్లు కానీ చాలా వరకు కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతం ఏర్పడినప్పటికీ ఈ ప్రాంతంలో అభివృద్ధికి గతంలో ఎవరూ కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రెండోసారి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ ప్రాంతం మీద ప్రత్యేకంగా గత మూడు సంవత్సరాల నుంచి కూడా దృష్టి పెట్టి ఎక్కడెక్కడ ఏమున్నాయో స్థానిక కార్పొరేటర్ కానీ, స్థానిక పెద్దలు కానీ వీళ్ళందరితో కూడా పార్టీ నాయకులతో మాట్లాడి వీలైనంత వరకు కూడా ఎక్కువ చేయాలన్నదే మా ధ్యేయం కూడా, దాని ప్రకారమే చేస్తూ పోతా ఉన్నాం. అదేవిధంగా ఇటీవల కాలంలో ఈ ప్రాంతానికి ఒకటి రెండు శంకుస్థాపనకు వచ్చినప్పుడు కూడా స్థానిక పెద్దలందరూ కూడా అటు ప్రజాశక్తి నగర్లో కానీ, ఇటు ఎంఐజీలో కానీ, అటు కనుపర్తిపాడు సంబంధించి కూడా కొన్ని వర్కులు కూడా అడగడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఆ వర్కులన్నీ కూడా అన్ని ప్రాసెస్ చేస్తూ ఉన్నాం. వీలున్నంత త్వరగా వాటికి కూడా శంకుస్థాపన చేయాలన్నది మా ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నాం. అతి త్వరలో ఒక నూతన ఒరవడికి ఎన్నో సంక్షేమ పథకాలు, అవి అటు విద్యార్థిని విద్యార్థుల దగ్గర నుంచి నాడు నేడు బడి కానీ, గోరుముద్ద పథకం కానీ, జగనన్న అమ్మఒడి కానీ, అదేవిధంగా మిగతా సంక్షేమ పథకాలు అన్ని విధాల భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఒక నూతన విప్లవం తీసుకొచ్చిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి గారు ప్రతి నిత్యం కూడా ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యను తన సమస్యగా భావిస్తూ ఎక్కడికక్కడ శక్తి వంచన లేకుండా అవి రోడ్లైనా, డ్రైన్ అయినా, త్రాగునీరైనా, కరెంట్ అయినా, సాగునీరైనా అన్ని సమస్యలను కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఆయన ఆధ్వర్యంలో అటు మేము కానీ, కార్పొరేటర్లు కానీ, స్థానిక పార్టీ నాయకులు కానీ, వాలంటీర్లు, సచివాలయ సిబ్బందితో సమన్వయం చేసుకుని ఎక్కడా ఇబ్బంది లేకుండా చేయాలన్నదే ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఇన్ని మంచి సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని కూడా మీరు అందరూ ఆశీర్వదించాలని కోరుతున్నాం.
మంత్రివర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గడప గడపకి మన ప్రభుత్వం అని కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే మన రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇరవై నాలుగో డివిజన్లో గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించేటప్పుడు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడ ఇక్కడ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ లేవని తెలియచేయడం జరిగింది. దాన్ని తక్షణం రూరల్ శాసనసభ్యులు అధికారులందరితోటి సమన్వయం చేసుకొని ఈరోజు సీసీ రోడ్స్కి దాదాపు ఇరవై లక్షల రూపాయలతోటి శంకుస్థాపనకి వైఎస్ఆర్సీపీ సేవాదళ అధ్యక్షులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారితో, స్థానిక కార్పొరేటర్ ఇరవై నాలుగో డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి గారితో, ఇరవై నాలుగో డివిజన్ అధ్యక్షులు శ్రీ వరిస శ్రీనివాస్ సారీ శ్రీనివాసులు గారితో, ఇక్కడ స్థానిక నాయకులతో ప్రజలందరితో కలిసి శంకుస్థాపన చేయడం జరిగింది. వీలైనంత త్వరగా దీన్ని ప్రణాళిక పద్ధతులతో పద్ధతులతోటి ప్రారంభించడం కూడా చేయడం జరుగుతుందని తెలియజేస్తూ, ప్రతినిత్యం ప్రజల సమస్యల మీద దృష్టి సారిస్తున్న రూరల్ శాసనసభ్యులకి మన రూరల్ నియోజకవర్గానికి అభివృద్ధి చేయడానికి ముందు మనకి నిధులను విడుదల చేస్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి ఆశీస్సులు అందచేయాలని, అదేవిధంగా అండగా ఉండాలని కూడా కోరుకుంటున్నాను.
ఇరవై నాలుగో వార్డుకు సంబంధించి సీసీ రోడ్లు శంకుస్థాపనకు విచ్చేసినటువంటి మన రాష్ట్ర సేవాదళ అధ్యక్షులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, మేయర్ గారైన శవంతి గారికి, ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇరవై నాలుగు వార్డుకు సంబంధించి డ్రైన్లు అయితేమి, రోడ్లు, మరి నీటి సమస్య మరి ఎమ్మెల్యే గారి దృష్టికి, మరి గిరిర గిరన్న దృష్టికి, మేయర్ దృష్టికి తీసుకువెళ్ళాము. మరి వారు త్వరితగతిన నిధులను సేకరించి పనులను ప్రారంభించడం జరిగింది. ఇందు నిమిత్తం మాకు చాలా సంతోషంగా ఉంది. మరి జగనన్న గడప గడప ప్రోగ్రాంలో కూడా ఈ రోడ్లు శాంక్షన్ ఇచ్చినందుకు, నిధులను ఇచ్చినందుకు కూడా జగనన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మా వార్డు తరఫున అందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.